హలో అండి, నమస్తే. Welcome to Swaraj family kitchen. ఈరోజు బేకరీ స్టైల్లో marble sponge cake and chocolate ఫ్లేవర్తో cake అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాము. టూ ఎగ్స్ తీసుకోవాలి, అలాగే వన్ థర్డ్ ఆయిల్ తీసుకోవాలండి, సన్ఫ్లవర్ ఆయిల్. అలాగే ముప్పావు షుగర్ తీసుకోవాలి, ముప్పావు కప్పు. ఇలాగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఈ మూ మూడింటిని యాడ్ చేసుకుందాము. Eggs, sugar and sunflower oil. Smell లేని ఆయిల్ తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇలాగా ఈ మూడుని ఒక బౌల్లో వేసుకొని బీటర్తో చక్కగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బ్లైండ్ చేసుకోవాలి. ఇలా బీటర్ లేకున్నట్లయితే మనం స్పూన్తో కానీ, అలాగే విస్కర్ ఉంటుంది కదా, వాటి దాంతో అయినా కానీ చక్కగా క్రీమీ క్రీమీగా వచ్చేంత వరకు ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా వస్తుందో. ఇలా ఎక్కువసేపు మిక్స్ చేసుకుంటేనే మనకి cake చాలా స్పంజీగా, చాలా బా స్వీట్గా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం షుగర్ అంతా బ్లెండ్ అయిపోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు మైదా పిండిని తీసుకోవాలి. చక్కగా ఈ విధంగా జల్లించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా వన్ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడా, అలాగే బేకింగ్ పౌడర్ వన్ స్పూన్ ఇలా యాడ్ చేసుకోవాలి. కొంచెం రుచికి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ చిటికెడు వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఓకేనా అండి? చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసాం కదా క్రీమీ స్ట్రక్చర్, ఇది మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసుకొని చక్కగా ఒకే లెవెల్లో మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా అండి? ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే cake మనకి అంత స్పంజీ స్పంజీగా వస్తుందండి. నెక్స్ట్ ఇందులో త్రీ త్రీ కానీ టూ కానీ మిల్క్ యాడ్ చేసుకోవాలి స్పూన్స్. ఓకేనా? కాచినవైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. ఇలా మిల్క్ యాడ్ చేసుకున్నట్లయితే మనకి cake కావాల్సిన ప్యాటర్న్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఈ విధంగా. ఇలాగా వేరే బౌల్ తీసుకుని అందులో ఇలా ప్రిపేర్ చేసినటువంటి ఒక హాఫ్ హాఫ్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి ఈ cake ప్యాటర్న్ని. ఇందులోకి నేను కోకో పౌడర్ అంటే చాక్లెట్ పౌడర్ని టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. చక్కగా యాడ్ చేసుకుని ఇందులో కూడా వన్ స్పూన్ మిల్క్ పోసి చక్కగా ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇలాగా రెండు ప్యాటర్న్స్ చూడండి చక్కగా. నెక్స్ట్ వేరేది ఉంటుంది కదా, అందులో నేను వన్ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను. వెనిలా ఫ్లేవర్ cake రావటం కోసం ఇది యాడ్ చేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు ఇలాచీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం cake ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇలాంటి అల్యూమినియం ప్లేట్ అయినా లేకుంటే మందపాటి గిన్నె అయినా తీసుకోవచ్చు. ఇందులో కొంచెం గీ వేసుకొని మొత్తం ప్లేట్కి కోట్ చేసేసేయాలి. మొత్తం ఇలా అప్లై చేసుకోవాలండి. ఎందుకంటే అడుగు అనేది అంటుకోకుండా చాలా నీట్గా cake పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం మైదా వేసి ప్లేట్ అంతా కూడా కోట్ చేసేసేయాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఈ విధంగా కోట్ చేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా మనకి cake అనేది రెడీ అయిపోతుంది. బేకరీ స్టైల్లో marble cake చాక్లెట్ ఫ్లేవర్తో అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ విధంగా చక్కగా ప్లేట్కి కోట్ అయ్యాక ఇప్పుడు మనం రెండు రకాల కలిపేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ విధంగా ఇప్పుడు ఆల్టర్నేటివ్గా స్టెప్ బై స్టెప్ అనేది యాడ్ చేసుకోవాలి. ఓకేనా అండి. ఇప్పుడు ఫస్ట్ వైట్ కలర్ది వేసుకోవాలి. నెక్స్ట్ చాక్లెట్ ఫ్లేవర్, అదొక స్పూన్ ఇదొక స్పూన్ ఆల్టర్నేటివ్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్నట్లయితే cake మనకి లేయర్ లేయర్గా చాలా చాలా బాగుంటుంది. వన్ స్పూన్ అది, వన్ స్పూన్ ఇది, చక్కగా ఇలాగ క్రీమ్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు నీట్గా వేసుకోవాలి. మనము ఎగ్స్ ప్లేస్లో కూడా మనం స్టార్టింగ్ ఎగ్స్ వేసుకున్నాం కదా, టూ ఎగ్స్, ఆ ఎగ్స్ ప్లేస్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్లెస్ cake అనమాట అది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఈ విధంగా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా ఇష్టపడతారు పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా. ఇలాగా మొత్తం స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. చక్కగా స్టెప్ బై స్టెప్ వేసుకున్నాను. చూసారా ఎలా లేయర్స్గా ఫామ్ అయ్యిందో cake ప్లేట్ అంతా కూడా మొత్తం ఇలా వేసుకొని ఇప్పుడు దీన్ని two three time times trap చేయాలి, ఎయిర్ బబుల్స్ అనేవి రాకుండా. నెక్స్ట్ టూత్ పిక్ తీసుకొని మనకు కావాల్సిన షేప్లో డిజైన్ చేసుకోవచ్చు. నేను ఫ్లవర్ షేప్లో డిజైన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ప్రిపేర్ అయిపోయిందో. ఇలా చక్కగా ఫ్లవర్ డిజైన్ అయితే వేసుకున్నాను. చాలా చాలా సింపుల్గా అయిపోయింది కాదు, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. చూడడానికే కాదు టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నెక్స్ట్ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇలా పెద్ద ఒక దాకా పెట్టుకుని అందులో స్టాండ్ పెట్టుకున్నాను. స్టాండ్ పెట్టేసి స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూసినట్లయితే cake పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది.
ఇలాగ పెట్టేసుకొని ట్వంటీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చాక్లెట్ ఫ్లేవర్తో cake is ready. చూడండి ఎంత బాగుందో, స్పంజీ స్పంజీగా. ఇది చక్కగా ఉడికిందో లేదో ఒక టూత్పిక్ పెట్టుకున్నట్లయితే దానికి ఏమి టచ్ కాకున్నట్లయితే పర్ఫెక్ట్గా చక్కగా ఉడికిపోయింది. ఇలాగ చాకుతో చుట్టుపక్కల కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఈ విధంగా ఒక ప్లేట్లోకి ఎంత స్పంజీ స్పంజీగా వచ్చిందో చూడండి. చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? Marble cake is ready. చాలా చాలా స్పంజీగా ఉంది చాక్లెట్ ఫ్లేవర్తో. ఓకేనా ఫ్రెండ్స్, ట్రై చేసి మీరు కూడా మీకు ఎలా కుదిరిందో నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.